Hi friends, welcome to mydreamsworld. Welcome to Kashmir. చలికాలం కావటంతో విపరీతమైన మంచు కురుస్తోంది. గెస్ట్ హౌస్లో సంజయ్ ముసుగు తన్ని పడుకున్నాడు. Time morning 7:30. Phone మోగుతుంటే దుప్పటిలో నుండి చేయి బయటకు తెచ్చి పక్కనే ఉన్న మొబైల్ తీసి చెవి దగ్గర పెట్టుకుని నిద్రమత్తులో గుడ్ మార్నింగ్ బుడ్డి, పడుకోలేదా? అందుకే నిన్ను. హలో సంజయ్ గారు అని వినపడి బాబుకి నిద్రమత్తు వదిలింది. నెంబర్ చూస్తే డాక్టర్ బాబు. ఓ ఆది గారు మీరా? సారీ, నేను నిద్రమత్తులో ఉండి చూడలేదు. అయ్యో సంజయ్ గారు, మీరు ఇంకా లేవలేదా? సారీ అండి, మళ్ళీ చేస్తాను. వీడు వీడి తుప్రాసి వేషాలు. లేపాడు, మళ్ళీ చేస్తాడంట. It's okay, చెప్పండి, పర్లేదు అంటూ తల కొట్టుకున్నాడు. నేను మిమ్మల్ని కలవాలి పర్సనల్గా, మీరు ఎప్పుడు ఫ్రీనో చెప్తే. జున్ను నేను అక్కడ ఉన్నానని చెప్పిందా? అవుట్ ఆఫ్ స్టేషన్ అని చెప్పిందా? హలో హలో అని అంటున్నాడు. హలో సంజయ్ గారు, నాకు వినబడుతోంది. Hello hello, shit, signal problem అంటూ కాల్ కట్ చేసి వెంటనే జున్నుకి కాల్ చేశాడు. జనని లిఫ్ట్ చేసి, ఏంటి హీరో పొద్దు పొద్దున్నే? నేను ఎక్కడ ఉన్నానని చెప్పావు డాక్టర్ బాబుకి? ఏ? ఆహా చెప్పు, నన్ను కలవాలంటున్నాడు ఇవాళ. అదైతే నేనేమి చెప్పలేదు, నువ్వు సంయు ఇంకా కలిసి ఉండటం కష్టమని ప్రియా వల్లనే అని చెప్పి రిజైన్ ఇచ్చి వచ్చా. సరే నేను చూసుకుంటా, కానీ మా బుడ్డోడి పరిస్థితి ఏంటి? నేను ఇంకో పావు గంటలో వెళ్తాను, ఆన్ the way. ఏం ఒక్కతే ఉన్నదనా? కాదు, రాత్రి ఏం జరిగిందంటే అని ఎస్ఎస్ బాక్స్ల నుంచి పిఏల ఎక్స్చేంజ్ వరకు ఇంకా సంయు వీడియో చూడటం మొత్తం చెప్పాడు. జనని కార్ సైడ్కి తీసుకుని ఆపి, వాట్, మొత్తం చూసిందా? అంటే తనకి నిజం తెలిసిపోయిందా? తెలిసింది, మరి ఎంతవరకు చూసిందో ఏంటో, నువ్వు అర్జెంటుగా వెళ్ళు అంటూ తన కాల్ కట్ చేసి సంయుకి వీడియో కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ చేశాడు, నో ఆన్సర్. షిట్ అంటూ బెడ్ మీద నుంచి లేచి స్లిప్పర్స్ వేసుకుని బయటకు వెళ్ళి వాయిస్ కాల్ చేశాడు. అంతా నా వల్లనే, అసలు ఆ బాక్స్ క్యారవెన్లో పెట్టడం వలన వచ్చింది అంటూ మళ్ళీ చేశాడు. No use. వెంటనే జున్నుకి కాల్ చేశాడు. ఆ సంజయ్, జస్ట్ 5 minutes దగ్గరలో ఉన్నా. ఆ పొట్టిది కాల్ లిఫ్ట్ చేయడం లేదు, నాకు కంగారుగా ఉంది. హే కూల్, ఏమీ కాదు, మేబీ బాత్రూంలో ఉందేమో. మామూలుగా అయితే టెన్షన్ అవ్వను, బట్ ఇప్పటి పరిస్థితి వేరు. తను వాళ్ళ డాడ్ గురించి తెలుసుకుంది, పాపం ఎంతగా బాధపడుతుందో అన్నాడు డల్గా. నువ్వేమీ కంగారు పడకు. ఆ రోజు నువ్వు మాకు చెప్పిన రోజు అమ్మ, నానమ్మ, నేను ముగ్గురం అంతే 2 రోజులు షాక్లోనే ఉన్నాము. మా సంయు అయితే స్ట్రైట్గా సఫర్ అయింది, సో పెయిన్ చాలా ఉంటుంది. నేనే అనవసరంగా. నో సంజయ్, అనవసరంగా నువ్వు ఏది చేయవు, నువ్వు ఏది చేసినా 100% క్లారిటీతోనే చేస్తావు.
ఏం క్లారిటీనో ఏంటో. లైన్లో ఉండు సంజయ్, వచ్చేస్తా. జనని పైకి వెళ్ళి బెల్ కొట్టింది. 2 నిమిషాలు అయినా డోర్ తెరుచుకోలేదు. మళ్ళీ కొట్టింది. హలో, వెళ్ళావా అని అడిగాడు కంగారుగా. ఆ కంగారు పడకు, డోర్ తీయటం లేదు. వాట్, తీయటం లేదా? మళ్ళీ కొట్టు అంటూ కాల్ కట్ చేసి తను కంటిన్యూగా సంయుకి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ జనని బెల్ కొట్టి కొట్టి తనకు టెన్షన్ మొదలైంది. సంజయ్కి చేస్తే బిజీ వస్తుంది. కమాన్ పొట్టి, కాల్ లిఫ్ట్ చేయి ప్లీజ్ రా అంటూ చేస్తూనే ఉన్నాడు. వెంటనే జననికి కాల్ చేశాడు. డోర్ తీయటం లేదు సంజయ్ అన్నది కంగారుగా. ఒక పని చెయ్యి, కిందకి వెళ్ళి వాచ్మెన్కి చెప్పి మా బాల్కనీలోకి వెళ్ళి చూడమను. నా అంచనా కరెక్ట్ అయితే తను అక్కడ ఊయల్లో పడుకుని ఉండాలి. ఓకే అంటూ ఫాస్ట్గా కిందకి వెళ్ళింది. ఇక్కడ మన సంయు అప్పుడే మొహం మీద ఎండ పడుతుంటే మన పాపకి మెలకు వచ్చింది. అంతే, లేచి కూర్చుంది. గబగబా హాల్లోకి వచ్చేసరికి ఫోన్ మోగుతోంది. Call from Sanjay. వెంటనే లిఫ్ట్ చేసింది. సంజయ్కి తిరిగి గుండె కొట్టుకోవడం మొదలైంది. హలో పొట్టి, నువ్వేనా? సారీ నాన్న, నిద్రపోయా. ఎన్నిసార్లు చేశావు? ఎన్నిసార్లా? నువ్వు లిఫ్ట్ చేయకపోయేసరికి ఎంత కంగారు పడ్డానో తెలుసా? చిన్ను సారీరా, మార్నింగ్ 4 వరకు చూస్తూ అంటూ ఆపింది. ఆ చెప్పు. అది ప్రియా వీడియో చూసా, ఒక్కసారి కాదు 6 సార్లు. సారీరా బుడ్డి, అది నేను అప్పట్లో ఏదో కోపంలో. కోపం అనేది చాలా చిన్న పదం సంజయ్. మీ అంకుల్ చేసిన దానికి నువ్వెంత ఫీల్ అయ్యావో. సంయు, ఒక్క నిమిషం వీడియో కాల్ చేస్తాను. సరే. అక్కడ కింద టెన్షన్ పడుతున్న మన జున్ను సంగతి మర్చిపోయాడు మన బాబు. సంజయ్ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేశాడు. సంయు మొహం చూసేసరికి చాలా ఫీల్ అయ్యాడు. ఏడ్చి ఏడ్చి కళ్ళు బాగా వాచిపోయాయి. సంజయ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగింది బాధగా. నిన్ను అంతలా ఏడిపించాను కదా, నేను కదా నిన్ను బాధ పెట్టాను. అసలు నేను అలా ఎందుకు చేశాను తలుచుకుంటే నా మీద నాకే. అలా అనకు, నువ్వు కావాలని చేయలేదు పొట్టి, లవ్ you రా అంటూ ముద్దు పెట్టాడు. మీటూ అంటూ ముద్దు పెట్టింది. ఈలోపు జున్ను సంగతి చూద్దాం రండి. పాపం జున్నుకి జరిగింది తెలియక వాచ్మెన్ని హడావిడి చేసి సంజయ్ వాళ్ళ ఫ్లాట్స్ బ్యాక్ సైడ్కి తీసుకొచ్చింది. వాచ్మెన్ బాబు స్పైడర్ మ్యాన్ లెవెల్లో ఆ గొట్టాలు ఈ గొట్టాలు, ఆ గ్రిల్స్ ఈ గ్రిల్స్ పట్టుకొని మొత్తానికి 4వ ఫ్లోర్లో ఉన్న సంజయ్ వాళ్ళ బాల్కనీలోకి దూకాడు. కింద ఉన్న జననితో ఇక్కడ లేరు మేడం అని అరిచాడు. హాల్ డోర్ తీసి ఉంటే లోపలికి వెళ్ళి చూడు అని అరిచింది.
వాచ్మెన్ బాబు సరే అన్నాడే కానీ భయపడుకుంటూ లోపలికి వెళ్ళేసరికి సంయు సంజయ్తో మాట్లాడుతూ సడన్గా వాచ్మెన్ చూసి పెద్దగా అరిచింది బా అంటూ. ఏంటి పొట్టి, ఏమైంది అని అడిగాడు కంగారుగా. వాచ్మెన్ వచ్చాడు వెనక నుంచి అంటూ ఫోన్లో చూపించింది. సంజయ్కి అప్పుడు గుర్తొచ్చింది జున్ను సంగతి. అరే, బుడ్డోడిని చూసిన ఆనందంలో డాక్టర్ పాప సంగతి మర్చిపోయానే అనుకుంటూ సంయుతో, పొట్టి, అది నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని నేనే జననిని వాచ్మెన్ని పంపమని సలహా ఇచ్చా. ఏది ఫోన్ వాచ్మెన్కి ఇవ్వు. సంయు ఫోన్ ఇవ్వగానే సంజయ్ అతనితో, సారీ అయ్యా, నువ్వు వెళ్ళి కింద ఉన్న మేడంని పైకి రమ్మను. ఓకే సార్ అని ఫోన్ సంయుకిచ్చి బాల్కనీలోకి వెళ్తుంటే, ఓ బాబు, మళ్ళీ కష్టపడి ఏం దిగుతావు కానీ డోర్ తీసుకుని వెళ్ళు అన్నాడు. కదా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అతను. సంజయ్, జనని వచ్చేసిందా? ఎప్పుడో. సరే కానీ నువ్వు నార్మల్గా అయ్యి ఇవాళ రెస్ట్ తీసుకో బుడ్డి. కింద జనని పాపం ఆత్రంగా పైకే చూస్తోంది. వాచ్మెన్ వచ్చి మేడం అని పిలిచాడు. జనని కంగారుగా అంతా ఓకే కదా అని అడిగింది. మీరే వెళ్ళి చూడండి, హాల్ డోర్ తీసుకుని వచ్చా అన్నాడు. జనని ఫాస్ట్గా పైకి వెళ్ళేసరికి సంయు సంజయ్తో, ఆహా నువ్వు తొందరగా రా ప్లీజ్ అంటూ మూతి ముడిచింది. అబ్బా పొట్టి, అలా ముడవకు అని చెప్పానా అంటూ పంచిస్తున్నాడు. జున్ను బేబీకి పిచ్చి ఎక్కింది. అంతే, కోపంగా ఫోన్ తీసుకుని సంజయ్తో, స్వాతి ఎప్పుడు చెప్తుంది వీళ్ళిద్దరూ ఎంత దుర్మార్గులంటే అవసరమైతేనో గొడవ పడితేనో మనం గుర్తొస్తాము, ఒక్కటైతే ప్రపంచాన్ని మర్చిపోతారు అని. నిజమే సంజయ్, ఇంకోసారి నాకు ఫోన్ చేయకు అన్నది సీరియస్గా. ఒక చేత్తో చెవి పట్టుకుని, మాఫ్ కరో యార్, తను సేఫ్ అనగానే నీ సంగతి మర్చిపోయా. సంయుకి నవ్వాగటం లేదు. చిచి, ఎంత టెన్షన్ పడ్డాను, పాపం వాచ్మెన్ అయితే బాగా కష్టపడ్డాడు, మీ ఇద్దరూ అంటూ సంయు నెత్తి మీద ఒక్కటి బలంగా ఇచ్చి ఫోన్ చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. సంయు తల రుద్దుకుంటూ, ఏంటి చిన్ను అలా ఎలా మర్చిపోయావు? రాక్షసి గట్టిగా కొట్టినట్లున్నది. దాని కోపం అంతా ఒక్క దెబ్బతో చూపించింది. ఎప్పుడు వస్తావని అడిగావు కదా, ఇంకో 3 డేస్ పడుతుంది. ఇంకో 3 డేసా? నా వల్ల కాదు, రాత్రి నుంచి నిన్నెప్పుడెప్పుడు చూద్దామా అనిపిస్తుంది, ప్రాణం పోతోంది సంజయ్. నీతో చాలా చెప్పాలి, ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేనేమో అనేంత ఫీలింగ్ కలుగుతుంది. ఏయ్, ఎందుకు చెప్పలేవు? నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేశా. నేను రాగానే నిన్ను ఒక చోటికి తీసుకెళ్తా. అక్కడ కేవలం నువ్వు నేను మాత్రమే ఉంటాము. చిన్ను మళ్ళీ ఆ ఐలాండ్కా అని అడిగింది ఆనందంగా.
గుర్తు తెచ్చుకో, మనం లవ్ చేసుకునేటప్పుడు నీకు చెప్పేవాడిని. నాకు చెప్పావా? సరే ఆలోచిస్తా. ఇంకా రెడీ అవుతా. ఎక్కడికి? ఇంకెక్కడికి, రెస్టారెంట్స్కి. నా కొత్త పియ్యకి ప్రామిస్ చేశా. ఫుడ్డి పాపకా? ఏమని అని నవ్వాడు. తను ఏ రెస్టారెంట్స్లో అన్నా ఫుడ్ తినొచ్చు, బిల్ నేను పే చేస్తాను, వెళ్ళి కుమ్మేద్దామని. మరి విశ్వాసం సంగతి ఏమిటి? నాకేం తెలుసు మీ పియ్య గురించి. ఓయ్ అదేంటి, లేకపోతే నైనా టైంకి తెచ్చింది కాబట్టి నేను అంత పెద్ద నిజం తెలుసుకోగలిగాను. మరి మీ హరి నువ్వు చెప్పావని బాక్స్ లాక్కున్నాడు, అందుకే కోపం. సంజయ్ నవ్వుతూ, అందుకే విశ్వాసం అని పేరు పెట్టా. Really I like him, but I like Naina. సరే మరి నువ్వు రెడీ అవ్వు, ఉంటా. నువ్వు చేసిన పనికి జననిని ప్రసన్నం చేసుకోవాలి. ఏ పొట్టి, అదిగో మళ్ళీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకుండా నన్ను అంటావు అనేసరికి, అది నిజమే, సరే బాయ్ అంటూ ముద్దు పెట్టి ఫోన్ కట్ చేసింది. సంజయ్ హ్యాపీగా నవ్వుకుంటూ ఫోన్ చూసేసరికి కోబ్రా నుంచి 5 మిస్డ్ కాల్స్. ఓరిని, వీడి సంగతి మర్చిపోయా. స్వాతిగాడు చెప్పేది నిజమే, మా ఇద్దరికి తేడా వస్తేనే పక్కనోళ్ళు కావాలి, లేకపోతే ఎవ్వరూ వద్దు అని కళ్ళెగరేసి, జున్ను పాపం బాగా ఫీల్ అయినట్లుంది అని ఆదికి కాల్ చేశాడు. ఆది ఒక్క రింగుకే లిఫ్ట్ చేసి, హలో సంజయ్, మీరు బిజీనా? కొంచెం, అది నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా. ఓకే, మీరు ఎక్కడ ఉన్నారో చెబితే నేనే వస్తా. ఓరిని, వీడు సరిగా విని చచ్చినట్లు లేడు. అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే వచ్చి కలుస్తా అంటాడేంటి? అబ్బే, ఇంకో 3 డేస్లో నేనే వస్తా, రాగానే మీకు కాల్ చేస్తా. 3 డేసా? అమ్మో, జనని అప్పటికే వెళ్ళిపోతుంది. ఎక్కడికి? అదంతా చెప్పాలంటే మీకు పాస్ట్లో జరిగినవి కొన్ని చెప్పాలి, మీకు నేను అపాలజీస్ చెప్పాలి. అంతేకాదు మిమ్మల్ని సంయుతో కలిపే బాధ్యత నాది అనగానే, ఏంట్రా నువ్వు కలిపేది పులిహోర కబుర్లు, నువ్వు నా సంయు నేను, మా మధ్యలో ఎవరిని రానివ్వము. పాస్ట్లో జరిగినవా? ఏం జరిగింది ఆది గారు అని అడిగాడు కంగారుగా. అదంతా మీకు చెప్తాను, ముందు మీరు సంయుతో కలిసి ఉంటానని ప్రామిస్ చేయండి. కోల్గేట్ ఏమీ కాదు, నువ్వు నీ పులివేషాలు. అది ఇప్పటికిప్పుడు అలా అడిగేస్తే కష్టమండి, తను రాక్షసి, నన్ను చాలా సాధిస్తోంది. అయ్యో అలా అనకండి. సరే నాకు హెల్ప్ చేస్తారా? ఏంటి? జననితో మాట్లాడి తనని వెళ్ళొద్దని చెప్పి ఆపండి. అసలు జనని ఎక్కడికి వెళ్తుంది? సంయు ఎక్కడ ఉంటే తను అక్కడికే అంటోంది. సంయు ఎక్కడ ఉంది ఇప్పుడు? అదేంటండి, మీరిద్దరూ ఒకే ఇంట్లో కదా ఉంటున్నారు. ఏమి ఉండటమండి, ఏదో డైవర్స్ కోసం ఉంటున్నాము. ఒక నెల గడిచింది, అది కూడా చాలా కష్టంగా. నేను అవుట్ ఆఫ్ స్టేషన్, తనతో కాంటాక్ట్లో లేను, అందుకే నాకు ఏమీ తెలియదు.
ఓహో, అదా సంగతి. సరే, నేను మీరు వచ్చే వరకు వెయిట్ చేయలేను. అందుకే మీరు ఒకసారి జననితో సంయుని తీసుకుని నేను చెప్పిన చోటుకు రమ్మనండి. మీరు భలే చెప్తారండి. నా భార్య నా మాట వినదు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఏం వింటుంది? అలా కాదు, జనని కొంచెం ఆలోచిస్తుంది, తెలివైనది. అంటే ఏంటండి, సంయు తెలివి తక్కువది అంటున్నారా? అబ్బే అలా అని కాదు, మీరంటే జననికి మంచి అభిప్రాయం ఉంది, సంయుకి ఇంకా లేదు కదా, అది నేను కలిగిస్తా. ఏడ్చావు, జున్ను కోసం ఎంత డౌన్ అయ్యావురా. ఓకే అండి, జననికి కాల్ చేసి మాట్లాడి మీకు ఏ సంగతి చెప్తా, ఉంటా మరి అని కాల్ కట్ చేశాడు. ఉఫ్ అబ్బా, ఇందాక బుడ్డోడి దెబ్బకు టెన్షన్, ఇప్పుడు కోబ్రాగాడి దెబ్బకు మెంటల్, అన్నీ కలిపి కొడుతున్నాయి. లాభం లేదు అనుకుంటూ కిందకి వెళ్ళి పని వాళ్ళకి టీ చెప్పాడు. సంయు కూడా టీ రెడీ చేసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళేసరికి జనని ఫ్రెష్ అయ్యి నిద్రపోవడానికి రెడీ అవుతోంది. జనని తీసుకో అంటూ నవ్వుతోంది సంయు. జున్ను కొరకొర చూస్తూ కప్పందుకుంది. సంయు తన పక్కనే కూర్చుని, సారీ జున్ను, నేను ఆ వీడియోస్ చూసి చాలా అంటే చాలా డిస్టర్బ్ అయ్యాను. మార్నింగ్ 4 వరకు మేల్కొనే ఉన్నా. బాల్కనీలోకి వెళ్ళి అక్కడే పడుకుండిపోయా ఏడుస్తూ అన్నది. జున్ను టీ కప్పు పక్కన పెట్టేసి, ఓకే ఇంకా నీ లవ్ పెయిన్ స్టోరీస్ ఆపితే నేను పడుకుంటా. ఆహా జున్ను ప్లీజ్, సంజయ్ని ఏమీ అనకు, అంతా నా వల్లనే అంటూ చెవులు పట్టుకుంది. ఇంకాసేపు ఆగితే నేను కూడా ఆ గ్రిల్స్ పట్టుకుని ఎక్కేద్దామనుకున్నా కదే, నువ్వు ఏమైపోయావో అనే కంగారులో. సంయు పెద్దగా నవ్వి నువ్వా అనేసరికి, అంతేనే, నువ్వేమో నవ్వు, నీ హీరో ఏమో నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి తను కంగారు పడి నన్ను టెన్షన్ పెట్టి, వాచ్మెన్ పాపమే ఎలా ఎక్కాలి అని కూడా అడగలేదు, బరబరా ఎక్కేశాడు. నువ్వు మీ ఆయన రొమాన్స్ మా కర్మ. అదే జనని లవ్ అంటే. ఎంతసేపు ఏం ప్రేమించుకుంటాం, కొన్నాళ్ళు ప్రేమ, కాసేపు గొడవ, కొంతసేపు అలక, మరి కాసేపు కోపం, అప్పుడప్పుడు రొమాన్స్. ఇదే జనని మా సీక్రెట్. రేపు నీకు పెళ్ళయ్యాక తెలుస్తుంది అని అన్నది. అప్పటిదాకా మొహంలో ఉన్న నవ్వు మాయమై కోపం వచ్చింది. నాకు పెళ్ళయ్యాక మా ఆయన నేర్పిస్తాడా? జున్ను సారీ టు సే, ఇది నువ్వు కూడా ఊహించుండవు, నీకు ఆది వద్దు. అంతేకాదు, నేను ఇంకెప్పుడు మీ ఇంటికి, అదే మీ చిన్నాన్న మిస్టర్ మహేందర్ గారింటికి రాను. మా చిన్నాన్న? అదేంటి? నీకు ఎలా చెప్పాలి, రాత్రి నేను ప్రియా వీడియో చూసా, సంజయ్ని అంత తప్పుగా అర్థం చేసుకున్నా. నిజంగా I am a fool. నా లైఫ్ని నా చేతులతో నేనే 4 సంవత్సరాలు అంటూ తల పట్టుకుని కూర్చుంది డల్గా. నాకు అన్నీ తెలుసు అన్నది కామ్గా జనని. ఏంటి తెలుసా?
నాకే కాదు, అమ్మ, నాన్నమ్మ, స్వాతి, కార్తీక్ అందరికీ తెలుసు. ఏంటి, ఏం తెలుసు మీ అందరికీ? అదే డాడీ గురించి. మీ డాడీ? అదే లేవే బాబు, మా డాడీ ఇంకా మా డాక్టర్ డార్లింగ్ చేసినవన్నీ తెలుసు. ఎలా, ఎవరు చెప్పారు అని అడిగింది ఆశ్చర్యంగా. ఇంకెవరు, నీ హీరోనే. సంజయ్నా? ఎప్పుడు? అదే మొన్న చెప్పాగా, నువ్వు ఇక్కడికి వచ్చిన రోజు కలిశానని. అప్పుడు. సంయుకి మెంటల్ లేచింది. పైకి లేచి జున్ను గొంతు పట్టుకుని, ఏంటి మీ అందరికీ అన్నీ తెలిసి నాటకాలు ఆడుతున్నారు అంటే అక్కడికి నేనే నా పిచ్చిదాన్ని, వదలవే అంటూ తోసి, మీ ఆయనే అమ్మా, మా పొట్టిదానికి ఏం చెప్పొద్దు, తను తట్టుకోలేదు అంటూ అతి చేశాడు. అది అతి కాదు, తనకి నా మీద ఉన్న ప్రేమ. అబ్బో అర్థమవుతోంది మీరు మీ ప్రేమ ఇందాక చూశాగా. జనని, అసలు తను ఏం చెప్పాడు ఇప్పుడైనా చెప్పు ప్లీజ్. నేను నైట్ షిఫ్ట్ చేసొచ్చా, నన్ను వదిలే, పడుకోవాలి అంటూ పడుకుంది. సమయు లేచి వాటర్ బాటిల్ నీళ్లు తెచ్చి జున్ను మొహం మీద కుమ్మరించింది. జున్ను కోపంగా లేచి, నీకేమైనా మెంటలా? రాత్రి చూసావుగా, అదే చెప్పాడు. కాదు, అదే కాదు, దాని తర్వాత కూడా నన్ను సంజయ్ వదల్లేదు. ఆ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పా, నువ్వు విన్నావా? లేదు. అసలు మీరంతా నాకు తెలియకుండా ఎందుకు వెళ్ళారు? కనీసం వచ్చాకైనా చెప్పాలి కదా. నువ్వు నిద్రపోకపోతే ప్రపంచానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. అసలు మీరంతా ఏం మాట్లాడుకున్నారో చెప్పు అంటూ జనని జడ పట్టుకుని లాగింది. రాక్షసి, ఇంతవరకు ఎప్పుడు ఇలా కొట్టుకోలేదే, ఇప్పుడేంటి కొత్తగా? ఇంకో సంవత్సరంలో మమ్మీ అవుతావు, సిగ్గులేదా? నేను మమ్మీ అవుతానో డమ్మీ అవుతానో తరువాతి సంగతి. ఒకవేళ అయితే చూడు, నా పిల్లలతో వచ్చి మీ అందరి సంగతి తేలుస్తా అని కోపంగా చూసింది. జనని నవ్వుతూ, చుచ్చుచూ, కోపంలో భలే ఉంటావే నువ్వు. సరే చెప్తా విను. అసలు ఏం జరిగిందంటే, ఒకసారి సంజయ్ని మీట్ అవ్వడానికి అందరినీ ఒక దగ్గరికి రమ్మంటాడు. అప్పుడు జనని వెళ్ళేసరికి లేడీస్ గ్యాంగ్ అంతా ఉంటారు. సంజయ్ రమ్మని చెప్పిన చోటుకు, అది తన గెస్ట్ హౌస్. అప్పుడు జనని రేవతితో, పిన్ని మీరేంటిక్కడ? ఆమె, అది సంయు సంజయ్తో కలిసి ఉండటానికి వెళ్ళింది కదా, ఈసారైనా ఇద్దరిని ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి ఉండమని చెప్పటానికి సంజయ్కి ఫోన్ చేస్తే ఇక్కడికి రమ్మన్నాడు. జనని, నీకు తెలియని ఇంకో విషయం, అసలు జడ్జి గారిని కలిసి వాళ్ళిద్దరిని అలా ఉండమని చెప్పేలా చేసింది మేం ముగ్గురమే అన్నది స్వాతి. జనని ఆ అంటూ నోరు తెరిచింది. ఈలోపు మనోడు ఎంట్రీ ఇచ్చాడు.
ఈ 4 సంవత్సరాలలో సంజయ్ని స్వాతి కాకుండా మిగతా ముగ్గురు చూసింది చాలా తక్కువే. మ్యాచ్లో చూసినా బయట తక్కువ. కొంచెం ఒళ్ళు చేసి స్టైల్గా ఉన్నాడు. ఎహే, అప్పుడంటే బాబుకి 23, ఇప్పుడు 27. ఆ మాత్రం ఒళ్ళు రాదా? సంజయ్ సీరియస్గా వచ్చి కూర్చోగానే పని ఆమె వచ్చి అందరికీ జ్యూస్లు ఇచ్చింది. ముందు రేవతి, సంజయ్ ఎలా ఉన్నావు అని అడిగింది. ఏదో మీ దయ వలన ఇలా ఉన్నా అంటూ క్రాఫ్ సరిచేశాడు. సంజు, సంయు నీ దగ్గరకు వచ్చింది, ఇంకెప్పుడు తనని వదిలేయకు అన్నది నానమ్మ. చూడండి, నేనెప్పుడు తనని వదలలేదు, తానే నన్ను వద్దనుకుంది. కాదు సంజయ్, మా ఆయన ఆది కలిసి మిమ్మల్ని విడదీశారు. ఓహో అనగానే వాట్, చిన్నాననా అని అడిగింది జనని. ఆ ఆయనేనే అంటూ కళ్ళు తుడుచుకుంది. హవ్వా, ఎక్కడైనా ఉందా ఈ చోద్యం? కన్న తండ్రి తన కూతురి జీవితాన్ని నాశనం చేయడం. సంజయ్ నీకు తెలుసా అని అడిగింది కంగారుగా జనని. సంజయ్ తన వేలు చూసుకుంటూ తెలుసు. అయితే జనని, వీడు నాకు అన్నీ చెప్పలేదు అని అన్నది స్వాతి. ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే 2 years back సంయుకి బిజినెస్ లాస్ వచ్చి ఆల్మోస్ట్ క్లోజ్ చేసే పరిస్థితి వచ్చింది కదా. అప్పుడు గోకుల్ చంద్ర గారు వచ్చారు. ఆయన కదా సంయుకి హెల్ప్ చేసింది. కాదు, వీడే చేశాడు. అందరూ షాక్. అంతేకాదు, ఆ రోజు సంయు ఒక రోజంతా నైట్ రాలేదు. అప్పుడు కూడా వీడే తనని కాపాడి నెక్స్ట్ డే ఇంటికి పంపాడు సేఫ్గా అంటూ స్వాతి సంజయ్ నెత్తి మీద ఒక్కటి పీకింది. మరి నా భార్యను ఎవడు పడితే వాడు వచ్చి చెయ్యి వేస్తే నాకు సంఖ్య తిరగదా అన్నాడు విసుగ్గా. ఇంతకీ వీడికి హెల్ప్ చేసింది ఎవరో తెలుసా? ఎవరు? ఏమ యాక్టింగా మీ డ్రైవర్ భాష. భాషనా? నీకెలా తెలుసు అని అడిగింది జనని ఆశ్చర్యంగా. వీడు ఆ రోజు మా ఇంటికి వచ్చాడు సంయుతో మాట్లాడమంటే తెగ ఓవర్ చేశాడు. బయటకు వెళ్ళి భాషకి సైగ చేశాడు. అది చూసి నేను భాషని పిలిపించి మాట్లాడాను. అప్పుడు చెప్పాడు జరిగిందంతా. అందుకే నేను ఆంటీకి నాన్నమ్మకి జరిగింది చెప్పి కావాలని వీళ్ళ ఇద్దరిని ఆ ఇంట్లో ఉంచా. ఇంకో విషయం, అది నాకు ఇందాకే తెలిసింది. ఆ ఇల్లు కూడా వీడే కొన్నాడు. అంతేనా? సంయు పేరు మీద తన ప్రాపర్టీస్ మొత్తం పెట్టాడు. ఎస్ఎస్ బాక్స్లో ఉన్న డాక్యుమెంట్స్ అవే. జున్ను బేబీ ఇంకా అమ్మ నాన్నమ్మ షాక్. సంజయ్ పైకి లేచి, అయిందా? ఇంకా ఏమైనా ఉందా? అసలు మీరంతా నన్నెందుకు కలవాలనుకున్నారు? నా భార్యని జాగ్రత్తగా చూసుకోమని నాకే చెప్పటానికి. అసలు నేను ఎప్పుడు తనని వదల్లేదు. అంటే ఈ 4 సంవత్సరాలు సంజయ్ మన సంయు వెనకనే ఉన్నాడా? ఎలా? ఆ విషయం తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.